సో పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఈ ఆర్ట్ క్రాఫ్ట్ ని కంటిన్యూ చేయాలి. 50 ఏళ్లలో నృత్యం చేయాలి, 60 ఏళ్లలో, 70 ఏళ్లలో కూడా నృత్యం చేయాలి. ఎందుకంటే మనుషులు ఆహ్లాదకరంగా ఉండాలి కాబట్టి. సో ఇది మన సాంప్రదాయాన్ని మనం పరిరక్షించుకోవాలి కాబట్టి. ఇంకా ఇంకొక మాట చెప్తాను. బ్యాంకాక్ వెళ్ళాను. బ్యాంకాక్ వెళ్ళినప్పుడు భోజనం చేస్తుంటే నైట్ డిన్నర్తో పాటు నృత్యం జరుగుతుంది. అది థాయిలాండ్లో వాళ్ళ ప్రథమ ప్రాముఖ్యమైన నృత్యంని కోన్ అంటారు. సో వాళ్ళు ప్రదర్శించేది ఏంటంటే రామాయణం. సో దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది, ఒకప్పుడు థాయిలాండ్ కూడా మన భూమిలో భాగమే, మన ఎపిక్సే వాళ్ళ ఎపిక్స్, అంటే వాళ్ళు కూడా మన సోదర సమానులే అనేది మనకు అర్థమవుతుంది కదా. ఎందువల్ల అర్థమైంది మరి? ఆ నృత్యం మూలాన. నృత్యం ఏం చేస్తుంది? ఆ సంగీతం, సాహిత్యం అది కల్చర్ని, హెరిటేజ్ని, హిస్టరీని ఎంబెడ్ చేస్తుంది. సో మనం మర్చిపోవాలన్న ఎన్నో 5000 సంవత్సరాల క్రితం జరిగిన, 10,000 సంవత్సరాల క్రితం జరిగిన రామాయణం, భారతం ఆ ఖండంలో కూడా ఉంది అంటే.